అదే నేను ఒక సోల్ని, అంటే నేను ఒక ఆత్మని, నేను ఒక పరమాత్మని తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చిన, మరి ఇక్కడ ఉంది అదే, అక్కడ ఉంది అదే అని మనం ఎప్పుడైతే నిజంగా తెలుసుకొని అలా మనం మన ప్రవర్తన ఉంటదనుకోండి, ఇంకా మన దగ్గర ఏమి కర్మలు ఉంటాయండి? అన్ని మోక్ష కర్మలే ఉంటాయి, అన్ని సత్యకర్మలే ఉంటాయి. మనం ఇక్కడ ఉన్నంతసేపు బాగానే వింటామమ్మా, మన ఇంటికి పోయి మన ఊరికి పోయి ఇవన్నీ మర్చిపోతాం. ఎప్పుడైతే మన జీవితంలో ఎంత జ్ఞానం తీసుకున్నా కూడా ఆచరించకపోతే ఏం లాభం? నువ్వు ఈరోజు మనం ఒక ఇరవై మాటలు చెప్పుకున్నాం అనుకోండి, అందులో రెండు ఆచరించినా కూడా మనది మారిపోతుంది. అందుకని ఈ ప నలభై రోజులు అనే ధ్యానము మీరు ఇంట్లో కూడా చేయొచ్చు. ఇంట్లో అంటే ఒక పని కోసం మనం ఎప్పుడైతే చేస్తామో అంత సహకరించరు వాళ్ళు ప్రాపంచికం పని కోసం. అదే నువ్వు ఒక ఆత్మ కోసం, ఆత్మ జ్ఞానం కోసం, ఎదుటి వాళ్ళ కోసం చేస్తావు చూడు, అప్పుడు వాళ్ళు వచ్చి సహకరిస్తారు. అది ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి. మరి వాళ్ళు వచ్చి నిన్ను కలవడం అనేది ఎంత గొప్ప విషయం అంటే, నువ్వు ఇంకొకరి కోసం ఎప్పుడైతే పని చేస్తున్నావో, మరి నువ్వు వేరే వాళ్ళ కోసం పని చేసినా నీ పని ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు. చేస్తాడా చేయడా? మీరు ఇంకొకరి పని చేస్తున్నారు. పత్రిసారి యొక్క నిజమైన అనుభవం ఏంటిదంటే, చిన్నమ్మాయి పెళ్లి పెట్టుకుంటే సారేమో క్లాసులను బయట తిరిగితే అమ్మ అడుగుతుండే, ఇంట్లో పిల్లది పెళ్ళున్నది, ఏం పనులు కాలేవు, నువ్వేమో అటు ఇటు క్లాసులను తిరుగుతున్నావు అంటే, నేను ఈ లోకం కోసం పనులు చేయడానికి బయటకు వెళ్తే నా ఇంట్లో పనులు చేయడానికి ఎందరు మాస్టర్లు కూర్చున్నారో చూడు అని మేడంకి చూపించిండు. హాస్టల్ మాస్టర్లను చూపించిండు పత్రిసారి మేడం గారు. ఆయన ఎంత గొప్పడండి. ఆయన మాటల్ని, ఆయన శక్తిని, ఆయన జ్ఞానాన్ని పక్కకెత్తేస్తున్నాం మనం. ఆయననేమో లోకం కోసం పోతే ఆ లోకం కోసం చేసే పనులు ఈయన వెళ్ళిపోతుందని చెప్పి ఆయన కోసం చేయాల్సిన పనులని, ఆయన చేయాల్సిన పనులని వాళ్ళు వచ్చి చేసిండు. మనం అడుక్కోవాల్సిన పని లేదు, మన పని ఆటోమేటిక్గా జరుగుతుంది. ఇది వాస్తవం. సారు సారు యొక్క బుక్ ఏంటిదంటే మైత్రేయ బుద్ధ అనే బుక్ ఉంటుంది సార్ది. ఆయన జీవితంలో జరిగిన ప్రతిదీ కూడా ఆ బుక్లో ఉంటుంది. ఆ బుక్ చదవండి. సారు ఎన్ని కష్టాలు పడి ఎంతో జ్ఞానాన్ని సంపాదించి మనకి ఏం కష్టం లేకుండా చేసిండు. ఆయన బాగా కష్టపడ్డాడు, అవమానాలు పడ్డాడు. అటువంటి జ్ఞానాన్ని మనం పట్టుకోవాలి ఇప్పుడు ఆయన లేనప్పుడు. కానీ మనం కొంచెం చెప్పడం వస్తే చాలు అహం వచ్చేస్తుంది మనకి. ఎవరికైనా సరే అది మాత్రం అంటే అది కంపల్సరీ వస్తుందమ్మా, నీకైనా వస్తుంది, నాకైనా వస్తుంది. జ్ఞానంతో పాటు అది కూడా వస్తుంది. అప్పుడే మనం చెక్ చేసుకోవాలి, నేనేమన్నా పొరపాటు చేస్తున్నానా? కానీ మనకు అది ఉండదు. ఉంటుందా? వాస్తవం మాట్లాడండి అమ్మ, ఉంటుందా? ఉండదు. మన మీద మనకి ఎప్పుడైతే ధ్యాస ఉంటుందో మనం ఎప్పటికీ ఎదగం. శ్వాస మీద ధ్యాస అంటే ఏంటిది అసలు? మన మీద ధ్యాస అది కదా. మీరు పక్కోళ్ళ ధ్యాస, పక్కోళ్ళ శ్వాస మీద పెడుతుండ్రు ఏమన్నా? మీ శ్వాస మీదే కదా, అంటే మీ ఊపిరి మీదే కదా, అంటే మీ ప్రాణం మీదే కదా, ప్రాణమే మీరు కదా. శ్వాస అన్నా మీరే, ఊపిరన్నా మీరే, ప్రాణం అన్నా మీరే. ఆ ప్రాణమే మీరు, ఆ ప్రాణమే జీవుడు, ఈ జీవుడే ఆ దేవుడు అని చెప్పినప్పుడు మీరు ఎవరి మీద ధ్యాస పెట్టాలంటే మీ మీద. ధ్యానం చేసినా మీ మీదే, జ్ఞానం వచ్చినా మీ మీదే, జ్ఞానం పంచినా మీ మీదే. నేను ఈరోజు మాట్లాడుతున్నానంటే నాకేమన్నా అహం వచ్చిందా? ఇప్పుడు మీరు వింటారు, మేడం ఎంత మంచి చెప్పింది అనగానే మాకు అహం రావద్దు. వచ్చిందంటే నా పతనం స్టార్ట్ అయింది. దీన్ని యోగ భ్రష్టత అంటారు. యోగం చేసే వాళ్ళకి కూడా భ్రష్టత ఉంటుంది, అంటే అహం వస్తే చాలు. మేడం క్లాస్ చెప్పడానికి ఎంత పెద్దన్నా నోరు చేయొచ్చు చెప్పడానికి, కానీ ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడేటప్పుడు తగ్గాలి. అందుకని యోగ భ్రష్టత తెచ్చుకోవద్దు మనం. ధ్యానంతో పాటు ఖచ్చితంగా యోగ భ్రష్టత అంటే అహం స్టార్ట్ అయిపోతుంది. అందుకనే పత్రి సార్ని ఎందరు దూషించినా ఎందరు అవమానించినా ఎంటికలాగా తీసి పాడేస్తుండు. అలా తీసి పాడేసిండు కాబట్టి ఆయన ఇంత సామ్రాజ్యాన్ని స్థాపించిండు. కానీ ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ఎంతమంది చేసిండో నాకైతే తెలియదు, కానీ మనకు కాస్తన్నా బెనిఫిట్ జరిగింది ఇప్పుడు కదా. ఒక్కసారి మీ అందరికీ అంటే మేడం మనము ఇక్కడ ఎంత క్వాలిటీతో అంటే మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా, క్వాంటిటీ కాదు క్వాలిటీ. క్వాంటిటీ ఎంతున్నా క్వాలిటీ లేకపోతే, అందుకని ఎంతమంది హృదయపూర్వకంగా మీరు చేసిండ్రో అదే మనకి ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఇంకా ఏది మన ట్రస్ట్ కోసం, మన ధ్యానం కోసం ఏదన్నా కానీ మనం ధ్యానం చేస్తే చాలు, మన ఎనర్జీ దాన్ని తీసుకొస్తుంది. అంటే చూడండి, ఇప్పుడు మీరు అనుభవాలు చెప్పాలి. అనుభవాలు అంటే ధ్యానంలో కూర్చున్నంత మాత్రాన వచ్చినాయి కాదండి. అవి కొందరికి ఎట్లా అంటే కొందరికి మాస్టర్స్ వస్తాయి. ఇప్పుడు నేను ఒకటి చెప్పినాను, నాకు ఇక్కడ ఆపరేషన్ అయింది, ధ్యానంలోకి రాకముందు నేను మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పిన, ఇంకొకసారి చెప్తాను. అంటే నాకు ఆపరేషన్ అయినా కూడా ఇక్కడ ఫస్ట్ టైం మెట్పల్లిలో అమ్మ వాళ్ళ దగ్గర కాలు తక్కువ కాలు, మళ్ళీ మహారాష్ట్రకి వెళ్ళిన అక్కడ కూడా తక్కువ. అయితే మహారాష్ట్రలో కానీ ఇక్కడ కానీ డాక్టర్ని ఏమని అడిగిన అంటే, అసలు ఆపరేషన్ ఎందుకు చేస్తున్నారు, ఏముంది అక్కడ, ఏముంది అంటే ఏమో అమ్మ తెలుస్తలేదు అందుకే ఆపరేషన్ చేస్తున్నాం అన్నారు డాక్టర్. ప్రతి స్త్రీ అసలు పురుషుల వల్ల లొల్లి కాదండి ఇంట్లో, చాలా తక్కువ. కొంచెం స్త్రీ తొందరపడుతుంది, అసూయ తొందరపడుతుంది. వాళ్ళ వల్ల ఏమవుతుందంటే ఇంట్లో డిస్కషన్ చెత్తగా జరుగుతుంది. ఆ స్త్రీతోనే వాళ్ళ మంచి జరుగుతుంది. ఆ స్త్రీ ఎప్పుడైతే ఒకే జాగలా నా ఇల్లు ధ్యానిగా మా కుటుంబంగా మారాలి, శాకాహార కుటుంబంగా మా మారిపోవాలి అని ఎప్పుడైతే నువ్వు కోరుకొని ధ్యానం చేస్తావో జరిగిపోతుంది. కానీ కోరుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఎనర్జీ నింపితే చాలు ఇంట్లో. అంటే ఒక టైం ఇంట్లో, ఒక టైం ఇక్కడ చేసుకుంటే ఇది లోక కళ్యాణం కోసం, అది నీ ఇంటి కళ్యాణం కోసం. చూడండి, నేను ఇది కదా చేసింది. నా భర్త ఫస్ట్ మారలే, మా అత్త మామ చేయలే, మా పిల్లలు చేయలే, ఫస్ట్ నేను, నా తర్వాత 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 ఏమైంది, మొత్తం వచ్చేసింది. తర్వాత ఊర్లో కొంచెం మంది ఎందరో ఇప్పుడు అంటే వాళ్ళ యొక్క ఆనందమే మనకు ఎనర్జీ. ఎవరైతే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఈ ధ్యానం ద్వారా ఆనందపడుతున్నారు అనుకో మన ద్వారా, వాళ్ళ యొక్క ఎనర్జీ అంతా మనదే కదా. ఆలోచించాలి. ఒకరు దుఃఖంలో ఉన్నారంటే అమ్మ మనం వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేయాలంతే, వాళ్ళు అడగాల్సిన అవసరం లేదు. అడిగితే చేసేది వేరు, అడగకుండా ఎవరైనా దుఃఖంలో ఉంటే వెళ్ళి మనం జ్ఞానాన్ని ధ్యానాన్ని అందించడం అనేది గొప్ప వరం ఇది. అందుకని ప్రతి ఒక్కరము ప్రతి దానికి టెన్షన్ పడద్దు. ఒకటి ఏదైనా మాట అన్నారంటే పడితే అన్నని అంటే ఏమైతుంది అన్నంత మాత్రాన మనం ఇంత ఎత్తున్న ఇంత చిన్నట్టు కాదు. చిన్నదానికి పెద్దదానికి మనం తొందరగా రియాక్ట్ అవుతాం. అందుకనే మనం ఎనర్జీని కాపాడుకోవాలి. అంటే మామూలు ధ్యానం చేయని వాళ్ళ సంగతి వేరమ్మా, మనం మెడిటేషన్ చేస్తున్నాం కదా, మన ఎనర్జీ చూడడానికి వాళ్ళు మనం ఒకలానే కనిపిస్తాం, కానీ మనతో అయినట్టు పనులు వాళ్ళతో కావు. అందుకని ఇది ఆలోచించుకోండి. సామూహికంగా ధ్యానం ఇప్పుడు మనం చేసినాం నలభై రోజులు, మరి మనకు ఒక రిజల్ట్ వచ్చింది. మరి అట్లనే మనం ఇంకా మనమందరం ఒకే మాట మీద, ఒకటే మాట మీద ఉండి అసలు మెట్పల్లి పిరమిడ్ మాస్టర్లు అంటే అందరు ఇటు చూడాలి. అలాంటి సేవ మనం అందరికీ చేయాలి. మరి మెట్పల్లికి ఒక ఫోన్ కొట్టండి చాలు వచ్చి, అంటే మనకు సమయం ఉంటేనే వెళ్ళాలమ్మా. అందరు పిలుస్తారు సేవ చేస్తారని, మన ఇంటిని కూడా చూసుకోవాలి. నీకు వీలైన రోజు వెళ్ళు, నీకు వీలైన రోజు నువ్వు వెళ్ళు, నీకు వీలు కాని రోజు ఇంకొకరిని పంపి. అందరికంటే కట్టకట్టుకొని పోవాలని ఏం లేదు. ఇప్పుడు మీకు ఈ బ్యాచ్ మొత్తం ఒకనాడు వీలైంది అనుకో, ఈ బ్యాచ్ ఒకనాడు వెళ్ళాలి, కానీ వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఒక మాస్టరు కలిసి కట్టుగా ఉంటే మనకి ఎంత బలం వస్తుందండి? ఉమ్మడి కుటుంబానికి ఉత్త కుటుంబానికి ఎంత తేడా ఉంటుందండి? అలాగే మనం కూడా ఈ యొక్క సెంటర్ ఎదుగుదల కోసం, మన సేవ కోసం, మనం చేసే వంట కోసం, మన ప్రేమ కరుణ దయతో చేసే వంట కోసం అందరూ మనల్ని ఆహ్వానించాలి మన సేవ కోసం. మేమే చేస్తున్నాము అందరు మళ్ళీ రావద్దు. మీరు ఎంతైతే చేస్తారో అంత ఎదుగుదల మీదే. అందుకని మెట్పల్లి అంటే చాలు వాళ్ళు సామూహికంగా ఉంటారు, వాళ్ళు కలిసి ఉంటారు, ఐక్యంగా ఉంటారు అన్న పేరు మనకు ఖచ్చితంగా వస్తుంది. కానీ విడిపోకుండా ఎవరో ఏదో చెప్తే దాన్ని నమ్మి మన దాన్ని ఖరాబ్ చేసుకోవద్దు. ఒక టీం అనేది ఎట్లా ఉండాలంటే, ఒక టీం అంటే మనకు సత్యసాయి నేర్పింది ఇదంతా. సేవ అంటే వాళ్ళే ఎంత అద్భుతంగా సేవ చేస్తారో వాళ్ళు. వాళ్ళు ఉన్నారంటే అసలు గద్ద గద్ద దద్దరిల్లుతారు అందరూ. అలాంటి సేవ చేస్తారు వాళ్ళు. ఎక్కడన్నా పోని సత్యసాయి వాళ్ళని పిలుస్తారు, ఎక్కడన్నా పోని మన పిరమిడ్ మాస్టర్లు అందరూ మెట్పల్లి వాళ్ళనే పిలవాలి. చూడాలి అంటే అలా మనం ఐకమత్యంగా ఉంటేనే. చూడండి, ధ్యానము అంటే టైం అయిందంటే మన లోపల తపన పెరగాలి. అరే టైం అయింది, ఒక ఐదు నిమిషాలు ముందు ఉండాలి అని మనం వెళ్ళి ఎవరు వచ్చినా రాకున్నా నాకు సంబంధం, అయ్యో రాకపోయి నేను ఒక్కదాన్నేనా, ఇది రావద్దు నీ లోపల, ఏమో నీతోనే అవుతుందేమో, నిన్ను చూసి పక్కోళ్ళు వస్తారేమో. కానీ ఎప్పుడంటే అప్పుడు వచ్చి కూర్చోవడం కాదు, మనము ఇది ముందుకు తీసుకెళ్ళాలి. మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకోవాలి అంటే ఐకమత్యము, టైం సెన్స్ పాటించాలి. రేపు పది గంటలకి క్లాస్, మరి అందరు ఎన్ని గంటలకు వస్తారో, మేడం వస్తారా రాదా మీకు అవసరం లేదు. మీరు ఏ టైంకి వస్తారు? సేవ చేసే వాళ్ళని పక్కకు పెట్టండి, వంటలు చేసే వాళ్ళు వాళ్ళని పక్కకు పెట్టండి, మిగతా వాళ్ళందరూ వచ్చి ఏం చేయాలి? కరెక్ట్ టైంకి వచ్చి ఇక్కడ ధ్యానం స్టార్ట్ చేయాలా. మనం ముచ్చట్లు పెట్టాలి, పోనీ సేవ చేయాలా, చైర్లు వేసినా లేవు కదా, రండి చైర్లు వేయండి, ధ్యానంలో కూర్చోండి. పది అంటే పది గంటలకి ఇక్కడికి రావాలి. అదే పెళ్లి పత్రిక వస్తే పోతలేమా పదంటే పది గంటలకి?
దీనికి ఎందుకు పోము? అలా మనం ఎప్పుడైతే మన టైం సెన్స్ ఎవరైతే పాటిస్తారో, మీరు గమనించండి, ఎవరైనా పత్రి సార్ చూసిండ్రో లేదో, ఐదు గంటలకి ఐదు నిమిషాల ముందొచ్చి స్నానం చేసి వచ్చి స్టేజ్ మీద కూర్చునేవాడు. ఎందుకు నేర్పిండు అది? చెప్పగానే నేర్పిండు ఆయన. అంటే టైం మనం ఫాలో అయితే టైం మనల్ని ఉపయోగించుకుంటుంది. అర్థమవుతుందా? మన టైము పదంటే వచ్చి కూర్చున్నాం అనుకో, ఎంతో జ్ఞానం దొరుకుతుంది రేపు మనకి. మేడం రాకుండా ముందు మనం మంచి ధ్యానంలో కూర్చున్నాం అనుకో, మేడంకి మనం పిలిచినందుకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆమె. ఆ మధ్య లోపల మీరు ఎవరు లేరనుకో, అయ్యో నేను అత్తిని కానీ అప్సెట్. అది మనం ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లతోనే మన ధ్యానం శక్తి అనేది వేస్ట్ అయిపోతుంది. ఓకే, మనం ఇప్పుడు కొంచెం టైం తీసుకొని మంచి ఎవరికి ఏ అనుభవమైనా సరే రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఓకే, ధ్యానంలో కనిపించినవి కాదు, మీ లోపల వచ్చిన మార్పు. కొందరు ధ్యానం తక్కువ చేసిండ్రు, ఈ నలభై రోజులలో ఎవరికైనా ఎక్కువ చేయడం కానీ, తపన కానీ, అది ఆ టైం అయిందంటే అటు గుంజడం, ఇట్లాంటి విషయాలన్నీ చక్కగా వివరించి చెప్తే తను చక్కగా మీది రికార్డ్ చేసి మనం పిఎంసికి పంపిద్దాం. ప్రతి గ్రూప్లో మనం షేర్ చేయాలి, మేము నలభై రోజుల ధ్యాన దీక్షలో నాకు ఈ అనుభవం జరిగింది అంటే ప్రతి ఒక్కరూ ఇది చూసి నేర్చుకోవాలి. ఓకే, ఎవరు ఫస్ట్ వస్తారో చూస్తా. లేవాలి ఇప్పుడు, ఎవరు వస్తారు అనుభవం చెప్పడానికి? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. వాళ్ళని కలవడానికి గ్రేట్ మాస్టర్స్ ఎప్పుడు ఇక్కడ ఉంటూనే ఉంటారు. ప్రతి అణువణువు, ప్రతి అ- అడుగడుగున ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు మనతోని ఈ భూలోకంలో పనులు చేయించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ శరీరాలు లేవు కాబట్టి. ఇప్పుడు మన అందులో మన పత్రిజీ కూడా, బుద్ధుడు కూడా, మహావీరుడు, ఇలా ఎన్నో ఎందరో మంది ఫొటోస్ ఇక్కడ ఉన్నాయి చూడండి. అంటే ఎందరో మహానుభావులు మన ద్వారా పని చేయించడానికి మరి ప్రతి క్షణం ఎవరు ధ్యానం చేస్తే చాలు వాళ్ళ దగ్గరికి వాళ్ళు వస్తారు. నేను అందుకే శివరాత్రి రోజు ఇదే చెప్పిన, మనం భక్తి శ్రద్ధలతో ఇష్టపూర్వకంగా ఎంతైతే చేస్తామో వాళ్ళకి విజన్స్ వస్తాయి ధ్యానంలో. అంటే ఇప్పుడు మనము ఒక అద్భుతమైన పని కోసం, అంటే లోక కళ్యాణం కోసం, అందరి కోసం చేసేదాన్ని నిజమైన సేవ అంటారు. అంటే అది ప్రేమపూర్వకంగా చేసేది. ఇప్పుడు ప్రేమ మన మన మధ్యలో స్వార్థమైన ప్రేమ ఉందమ్మా, భార్యాభర్తల మధ్యలో, తల్లి బిడ్డల మధ్యలో కొంచెం స్వార్థం ఉంటుందా ఉండదా ప్రేమలో? కానీ ఒక సూర్య భగవానుడు భూలోకానికి వెలుగునివ్వాలంటే అందులో స్వార్థం ఉండదు. ఒక ప్రకృతి మాత ఎండని వానని చలిని సరైన టైంలో ఇవ్వడం అంటే అందులో స్వార్థం ఉండదు. అది నిజమైన ప్రేమ. అంటే మనము కూడా ధ్యానం అనేది ఒక రోగం పోగొట్టుకోవడం కోసము, అలాగే నా యొక్క ప్రాపంచిక పనులు, ఇల్లు కావాలి, పెళ్లి కావాలి, ఇవి ఎప్పుడైతే మనం కోరుకుంటామో మీ దగ్గరికి మాస్టర్స్ రారు. మనం ఎప్పుడైతే మన మన గురించి మనం తెలుసుకోవడానికి మనం ధ్యానం చేస్తామో అప్పుడు మాస్టర్స్ వస్తారు. నీ గురించి నువ్వు తెలుసుకోవడం అంటే ఏంటిది అసలు? నువ్వు భగవంతుని గురించి తెలుసుకోవడం అన్నట్టు. ఎందుకంటే భగవద్గీత ఏం చెప్తుంది? జీవుడే దేవుడు, బయట ఉన్న బ్రహ్మాండమే నీ లోపల ఉందని చెప్తుంది. అంటే అనంత విశ్వంలో, ఇదంతా అనంత విశ్వమే కదా, ఈ విశ్వంలో నువ్వు ఉన్నావా లేదా? వింటున్నారా అందరూ అసలు? ఇక్కడ దిమాగ్ ఇక్కడ పెట్టండి. అంటే ఈ అంత విశ్వమే, అందులో మనం ఉన్నాము. ఎంతున్నాము అసలు? మన భూమి ఎంత ఈ విశ్వంలో? ఇంత. అందులో మన భారతదేశం ఎంత? అందులో మనం ఎంట్రేడు, అందులో నువ్వెంత? అణువు, కనిపించవు. అలాంటి నువ్వు నేను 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 అహం అహం, ఆ అనంత విశ్వంలో నువ్వు ఉన్నావు. ఇంత పెద్ద అనంత విశ్వము నీ లోపల ఉంది అని చెప్తున్నాడు కృష్ణుడు. అదే కదా చూపించింది తల్లికి. అది నిజంగా ఎవరైతే వాస్తవంగా నమ్మి ధ్యానం చేస్తామో ప్రాపంచిక పనులు నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు. మనం అడుక్కుంటున్నాం ధ్యానంలో కూర్చొని. గుడికి వెళ్ళి మనం దేవుని దగ్గర అడుక్కున్నట్టు గుడి బయట కొందరు అడుక్కుంటారు, గుడి లోపల గుడి లోపల అడుక్కునేది మనం, గుడి బయట అడుక్కునేది వాళ్ళు పొట్ట కోసం అడుక్కుంటున్నారు. మనము దేనికోసం అడుక్కుంటున్నాం? కోరికలు, తృప్తి లేదు, అసంతృప్తి. మన కోరిక కరెక్టా, వాళ్ళ కోరిక కరెక్టా? వాళ్ళు పొట్ట కోసం అడుక్కుంటున్నారు. అందుకని మనం అడుక్కునేటోళ్ళం కాదు అని చెప్పిండు కృష్ణుడు పత్రిజీ కూడా. మనం ఇచ్చేవాళ్ళం. ఎలా అంటే ధ్యానంలో కూర్చొని నీ సమస్యకి నువ్వే సాల్వ్ చేసుకునే గొప్ప మాస్టర్, గొప్ప దేవుడివి అని చెప్పిన మన పత్రిజీ. అందుకని ధ్యానంలో ఎవరైతే అనుభవాలు చెప్పండి అంటే ఇక్కడికి రావడానికి ఇంకా మీకు భయం ఉన్నది. అంటే ఏమొచ్చిందో ఎట్లా చెప్పాలో అన్నది కొంచెం కొందరికి రాదు కదమ్మా. అది చెప్పడం కోసమే నేను ఒక్కరోజు ముందు వచ్చిన మీ దగ్గరికి. రేపంటే మేడం వస్తుంది, మనకు చెప్పడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే మన మెట్పల్లిలో మనం చేసిన ఒక మండల ధ్యానం అంటే మండల ధ్యానం అనేది నలభై రోజుల ధ్యానం అనేది ఒక పట్టుని, ఒక పనిని సక్సెస్ చేసేది అంత గొప్ప దీక్ష అన్నట్టు. ఇది మనకి తులసీదాస్ ఇచ్చిండమ్మ. ఈ యొక్క హనుమాన్ చాలీస్ విన్నారా? హనుమాన్ చాలీస్ ఎవరు రాసిండ్రు? తులసీదాస్. అంటే ఆయన ఎట్లా రాసిండు అసలు? ఆయనకి ఎంతో జ్ఞాని, ఎంతో శక్తివంతుడు. అలాంటి మహానుభావుని తుచ్చమైన వాడు అని నిరూపించడానికి, ఆయనని మట్టి కరిపించడానికి కొందరు మూర్ఖులు ముందుకొస్తే సాక్షాత్తు ఆంజనేయ స్వామి రక్షించిండు. తులసీదాసుని తెలుసా? కోతి రూపంలో వచ్చి ఎన్నో కోతులు అసలు కనిపి ఒక్క క్షణంలో ఒక కోతి కనిపించని ప్రాంతంలో అంటే చూడండి ఆయన ఎంత మహానుభావుడు.
భారతం
సాక్షాత్తు అసలు అతను ఎవరు మరి?
చెవెట్టు ఒకసారి. ఇది చూడు ఒకసారి.
తులసీదాస్ ఎవరు అంటే అంతకుముందు జన్మలో రామాయణం ఎవరు రాసిండ్రు?
రామా మేడము కొంగు కొంచెం మంచిగా సెట్ చేసుకుని అని చెప్తున్నా వీడియో కదా. కొంచెం మంచిగా సెట్ చేసుకుని కొంగు ముంగట ఎవరు?
ఎవరైనా కానీ ఒక పని మీదనే భూమి మీదకి వస్తారు.
రమా మేడం. అవునా? చూడు, ఇటు సైడ్కు నాకు సైడ్కి కనిపిస్తుంది ఫోన్.
వాళ్ళే కాదు, మనం కూడా. కాకపోతే వాళ్ళు చేసి తెలుసుకున్నారు, మనం చేసినట్టు నటిస్తూ తెలుసుకోలేకపోతున్నాం.
నేను చూస్తే.
మనం కూడా అద్భుతమైన తులసీదాస్ లాంటి వాళ్ళమే, మనం కూడా రామదాస్ లాంటి వాళ్ళమే, మనం కూడా కృష్ణుడు లాంటి వాళ్ళమే, మనం కూడా రాముడు లాంటి వాళ్ళమే, కానీ తెలుసుకోలేకపోతున్నాం. అందుకనే మన యొక్క ధ్యానం అనేది మనకు ఉపయోగపడడం కాదు, మనతో పాటు మన తోటి వారికి ఉపయోగపడాల చేసే ధ్యానమే నిజమైన ధ్యానము. ఎలా ఉపయోగపడుతుంది అంటే, నువ్వు ఏమీ ఆశించకుండా ఎప్పుడైతే ధ్యానం చేస్తావో.